నిరంతరం అభిమానించే హీరో సుమన్ గారు ఆదోనికి రావడం మనకు ఎంతో సంతోషం. ఆదోని ప్రజల తరఫున హీరో సుమన్ గారికి స్వాగతం పలుకుతా ఉన్నాను. సార్, మీలాంటి గొప్ప వాళ్ళు, ఇన్ఫ్లుయెన్సింగ్ చేసే పర్సన్స్ ప్రజలకు కూడా చాలా అవసరం. ఒకటి ఈసారి ఏదో షాప్ ఓపెనింగ్కి వచ్చారు, మళ్ళీ వచ్చే వచ్చే సందర్భాల్లో ఆదోనిలో ప్రజల కోసం మంచి మంచి కార్యక్రమాలు చేస్తాం. ప్రజలకు ఉపయోగపడే ఎన్నో రకాల కార్యక్రమాల్లో మీరు కూడా వ్యక్తిగతంగా పాల్గొనాలని మిమ్మల్ని చేతులెత్తి వేడుకుంటా ఉన్నాం. తప్పనిసరిగా మేమందరూ అభిమానించే హీరో మీరు. మీరందరూ కూడా ప్రజల తరఫున ప్రజల కోసం అప్పుడప్పుడు ఆదోనికి రావాల్సిందిగా ఆదోని ప్రజల నుంచి మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం సార్. తప్పనిసరిగా రాబోయే కార్యక్రమాల్లో మీరు కూడా ఉంటారని, ఆదోని ప్రజలతో మమేకమవుతారని, ఆదోని ప్రజల్లో ఒకరుగా మీరు కూడా ఆశీస్సులు పొందుతారని మేము సదా భావిస్తూ సెలవు తీసుకుంటాను సార్. నమస్కారం.
మీ అందరి వల్లనే నేను, మీకోసం నేను ఎప్పుడు ఉంటాను. మీ వల్లనే నేను ఈరోజు అన్నమయ్య సినిమా కానీ ఎన్ని సినిమాలు కానీ మీ వల్లనే నేను మీకోసం ఎప్పుడైనా ఉంటాను. మంచి కార్యక్రమాలు ఉంటే తప్పకుండా నాకు ముందే చెప్తే తప్పకుండా వస్తాను. మీకు అన్ని విషయాలు మేము సహకరిస్తాను. Thank you అండి.
ఎద్దుల కోటం ప్రైవేట్ లిమిటెడ్ వారు మహేశ్వరన్న, సూర్య మరి సత్య వీరి ఆధ్వర్యంలో ఈరోజు ఆదోనిలో ఒక మంచి అవుట్లెట్ ప్రారంభించినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన అందరి అభిమాన నాయకుడు కలియుగ వెంకటేశ్వరుడి ఆశీస్సులతో ఆయన అన్నమయ్యగా అలంకరించాడు. మరి అలాంటి ముద్దు బిడ్డ మన ఆదోనికి వచ్చేది కూడా హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాం. మరి అలాగే మన ఆదోని ముద్దుబిడ్డ పార్థసారథన్న గారు ఈరోజు ఇక్కడికి షాపుకి వచ్చి మొట్టమొదటిగా ఈరోజు ఈ ఓపెనింగ్స్ వచ్చి ఆదోనిలో రాబోయే రోజుల్లో వ్యాపారస్తులకు ఒక మంచి సువర్ణ అధ్యాయాన్ని సృష్టించే విధంగా ఆయన పాలసీ చేస్తున్నారు. కాబట్టి మనమంతా కూడా ముందు ముందు మరిన్ని షోరూమ్లు ఆదోని రావాలని చెప్పి, అలాగే వారికి అన్ని విధాలుగా మంచి జరగాలని చెప్పి కూడా ఈరోజు మేము స్వాగతిస్తున్నాం. అలాగే మధుసూదన్ రెడ్డి కానీ, సూర్య కానీ, సత్య కానీ మరిన్ని అవుట్లెట్ పెట్టి ఈ రాష్ట్రంలో మంచి బిజినెస్ ఎంటర్ప్రెనర్గా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తూ ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక చిన్న కాన్సెప్ట్ మనం తీసుకెళ్ళగలుగుతున్నాం. ఏంటంటే రాజీ పడవద్దు. ఆ రాజీ పడవద్దు ఉండే బట్టల్లో మాత్రం ఏమవుతుందంటే ఏ వ్యక్తికి ఏదైతే ఇష్టం ఉందో అదే బట్టల కంపెనీ మాత్రమే ఇక్కడ అమ్ముతారు. వేరే స్టోర్లకు మనం వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఒక కంపెనీ కొనాలని అనుకుంటే ఇంకొక అక్కడ ఉన్న సేల్స్ ఆఫీసర్స్ వేరే కంపెనీ వాళ్ళు అమ్మడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మన దాంట్లో మాత్రం ఎక్కడైనా సరే ఎద్దుల అకాడమీ ప్రైవేట్ లిమిటెడ్ లో చైన్ స్టోర్స్ లో నంద్యాల కావచ్చు, గద్వాల కావచ్చు, వనపర్తి కావచ్చు, పత్తికొండ కావచ్చు, రేపు భవిష్యత్తులో మంగళవారం రోజు పత్తికొండ ఓపెన్ చేయబోతున్నాం. ఇంకా ఆదంలో కానీ ఇటువంటి 40 స్టోర్లు ఓపెన్ చేయబోతున్నాం. ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో 40 స్టోర్లు కూడా అన్న చేతుల్లో చేయబోతున్నాం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి పాత్ర అంటే వెంకటేశ్వర స్వామి ఇక్కడికి మనకి దానికి వచ్చారు ఇక్కడికి. అలాగే చాలా దానికి అన్నగారు అన్నమయ్య చిత్రంలో అద్భుతంగా నటించారు. మన దేవస్థానానికి మంచి భక్తులు కోడుమూరికి. అన్నగారి చేతుల మీదుగా మేము మన ఎద్దుల అకాడమీ వ్యవస్థ అంతా తీసుకెళ్తున్నాం. దీంట్లో ముఖ్య ఉద్దేశం అంటే యువతకి ఉపాధి చూపించాలనే కోరిక. మా దగ్గర దాదాపు 250 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. దాన్ని మేము భవిష్యత్ కాలంలో 1.5 సంవత్సరం మనం చేయబోతున్నాం. ఎక్కడ మా స్టోర్ ఓపెన్ చేసినప్పుడు మీకు ఇక్కడ చూసిన స్టోర్ లో 9 మంది ఉన్నారు. వాళ్ళంతా ఆధునిక వాస్తవ్యులే, చదువుకున్న పిల్లలే. వాళ్ళకి మంచి జీతాలు ఇస్తూ ఇక్కడ మేము అక్కడ పెట్టుకున్నాం. ఎందుకు చేస్తున్నాం అంటే స్థానికతని ప్రోత్సహించాలనే ఉద్దేశంలో మనం చేస్తున్నాం. ఇంత మంచి కార్యక్రమానికి వచ్చే ప్రతి ఒక్కరికి ఇక్కడికి అన్నగారికి, శ్రీకాంత్ అన్న గారికి, అలాగే ఎమ్మెల్యే గారు పార్థసారథి గారికి, మల్లప్ప గారికి, మరియు మీనాక్షి అన్న గారు కూడా వచ్చారు ఇక్కడికి. అలాగే పాత్రికేయ సోదరులు అందరూ వచ్చారు. మీ అందరి ముఖ్యంగా తెలియజేస్తున్నాం ఏంటంటే మీరు ఎవరైనా కానీ మీకు సంబంధించిన పిల్లలు వాళ్ళు అట్లా ఉంటే కూడా, చదువుకున్న పిల్లలు ఉంటే, వాళ్ళు ఎక్కడైనా పనిచేసిన కోరిక వాళ్ళు ఉంటే మమ్మల్ని కలవండి. ఎద్దుల సూర్యారెడ్డి, ఎద్దుల సత్యారెడ్డి, ఎవరైనా మమ్మల్ని ఎద్దుల మహేష్ కలవండి. కలిసి ఆ పిల్లలకి ఉపాధి చూపించే బాధ్యత మేము తీసుకుంటాం. వాళ్ళు దాని నుంచి మనం అందరం కలిసి ఉందామనే చిన్న కాన్సెప్ట్ ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. Thank you గారు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు. Thank you. Next year కూడా అన్నది అతి త్వరలో అంటే 25వ తారీఖు మనం అందరం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ఆహ్వానం. మంగళవారం రోజు పత్తికొండ గ్రామంలో మనం అలాగే అన్న శ్రీకాంత్ అన్న, అలాగే సుమన్ గారు, అలాగే అక్కడ ఉన్న స్థానికులు అందరి ఆధ్వర్యంలో మనం అక్కడ స్టోర్ ఓపెన్ చేయబోతున్నాం మంగళవారం రోజు. కాబట్టి మీరు కూడా అక్కడ రండి, మన స్టోర్ లో ఒకసారి వచ్చి విజిట్ చేయండి. Thank you అన్న గారు, thank you very much.